ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం సూర్యదేవాయ నమః అని కామెంట్ చేయండి. దేవుడు లేడు అనే వారున్నారు, కానీ వెలుగు, వేడి లేవని, వాటికి కారణమైన సూర్యుడు లేడని ఎవరూ చెప్పలేరు. అందుకే సూర్యుడిని ప్రత్యక్ష నారాయణుడు అంటారు. భూమి మీద ఉండే జీవుల చావు, పుట్టుకకు, పోషణకు, కాల నియమానికి, ఆరోగ్యం, వికాసానికి మూలం ఆదిత్యుడు. సూర్యుడు లేకపోతే జగత్తు లేదు. ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్యుడిని భక్తితో, కృతజ్ఞతాపూర్వకంగా పూజించేవారెందరో. ముఖ్యంగా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి అడుగుపెట్టిన తర్వాత రెండు పర్వదినాలు జరుపుకుంటారు. మొదటిది సూర్యుడు దిశ మారినందుకు సూచనగా చేసుకునే మకర సంక్రాంతి. రెండోది సూర్యుడు జన్మతిథి అయిన రథసప్తమి. ఈ ఏడాది 2025లో రథసప్తమి ఫిబ్రవరి 4న వచ్చింది. అయితే సూర్యోదయానికి సప్తమి తిథి లేకపోవడంతో రథసప్తమి ఎప్పుడు అనేది గందరగోళం నెలకొంది. ఫిబ్రవరి 4 మంగళవారం ఉదయం 7:55 వరకు షష్ఠి తిథి ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి మొదలైంది. ఫిబ్రవరి 4 రాత్రి తెల్లవారితే ఫిబ్రవరి 5 బుధవారం తెల్లవారుజామున 5:29 వరకు ఉంది. ఈరోజు సూర్యోదయం సమయం 6:36, అంటే సూర్యోదయం అయ్యే కన్నా ముందే సప్తమి తిథి వెళ్ళిపోయి అష్టమి మొదలవుతుంది. అందుకే ఫిబ్రవరి 4 మంగళవారమే రథసప్తమి జరుపుకోవాలి. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. సూర్యుడిని ఎందుకు పూజించాలి? ఉదయం నుంచి సాయంత్రం వరకు తన విధి నిర్వహణలో సూర్యుడు ఎప్పుడూ వేళను అతిక్రమించడు. సృష్టిలో ఉండే సంపదకు, ఆహారానికి సూర్యుడే మూలం. సంపదంతా సూర్యుడు ప్రసాదించినదే. మునులకు ఆహారం అందించేందుకు ధర్మరాజు ఇబ్బంది పడుతుంటే అక్షయ పాత్ర అందించింది సూర్యుడే. సత్రాజిత్తు అనే రాజుకి శమంతకమణిని ప్రసాదించింది సూర్యుడే. ఆ మణి నిత్యం బంగారాన్ని ప్రసాదిస్తుంది. వేద విద్యలకు వికాసానికి, విద్యా వివేకాలకు, బుద్ధి వికాసానికి వెలుగే మూలం. ఆ వెలుగును ప్రసాదించే సూర్యుడే. ఆంజనేయుడు వేద విద్యలు అభ్యసించింది సూర్యుడి దగ్గరే. శరీరంలో ఉండే 24 తత్వాలను సూర్యకాంతితో మేలుకొలిపి చైతన్యవంతం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుందంటారు మహర్షులు. పంచభూతాల్లో ఆకాశం అన్ని ఈ రెండింటిలో ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది. అగ్ని వల్ల వెలుగు, వేడి పుడుతుంది. శరీరంలో ఉండే 6 చక్రాలను పైనుంచి కింద వరకు వెలుగు చైతన్యపరుస్తుంది. శబ్దం కింది నుంచి పైకి చైతన్యపరుస్తుంది. సూర్య నమస్కారాలు, సూర్య ఆసనాల వల్ల సూర్యుడి నేరుగా స్వీకరించినప్పుడు ఆ శక్తులు అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. అందుకే ప్రత్యక్ష నారాయణుడిని పూజిస్తే సకల సమస్యలు తీరిపోవడంతో పాటు ఆయుష్, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఓం హ్రీం సూర్యదేవాయ నమః. సూర్య గాయత్రి మంత్రం. ఓం భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహే తన్నో ఆదిత్య ప్రచోదయాత్.